అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే నేను చిన్నపిల్లలకి భోగిపళ్ళు ఎందుకు పోయాలి, భోగిపళ్ళు పోసేటప్పుడు ఎటువంటి మంత్రాన్ని అయితే చెప్పాలి, మొదటిగా భోగిపళ్ళను ఎవరు ఎవరికి పోసారు అనే దాన్ని అయితే డీటెయిల్గా చెప్తాను. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. భోగిపళ్ళను ఎందుకు పోయాలనే విషయాన్ని మనకి మహాభారతంలోనే ముందే చెప్పారనమాట. ఎందుకంటే విష్ణుమూర్తి శివుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. అది అలా అతను ప్రార్థించినప్పుడు తన కోరికలు నెరవేరుతాయి. అలా తను ప్రార్థించిన స్థలం వచ్చేసి రేగిపండ్ల చెట్టు. దానిలోకి ఆ రేగిపళ్ళకి ఇంకో పేరు బదిలీ పండు అని. అతను ప్రార్థించిన రోజు వచ్చేసి భోగి. అందుకోసము ఆ భోగి రోజు చిన్నపిల్లలకైతే ఇలా భోగి పళ్ళతో పోస్తారనమాట. విష్ణుమూర్తికి ఫస్ట్ టైం అనేవి ఈ భోగిపళ్ళు పోస్తారు. అతన్ని కోరికలు నెరవేరిన తర్వాత విష్ణుమూర్తి భోగిపళ్ళు పోయించుకునేటప్పుడు చిన్న పిల్లవాళ్ళలాగా పోయించుకుంటాడు. అందుకోసం చిన్నపిల్లలకి పోస్తారు. ఇలా పోయడం వల్ల చిన్నపిల్లలకి బాలారిష్ట దోషాలు అందు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయి అనేసి అయితే నమ్ముతారు. ఇంకా చిన్నపిల్లలకి ఏమన్నా అనారోగ్య సమస్యలు అందున్నా కానీ ఈరోజు ఈ భోగిపళ్ళు పోసుకోవడం వల్ల తొలగిపోతాయని అయితే భావిస్తారు. ఇలా ఈ భోగి పండ్లు పోసుకునే రోజు సూర్యుడిని తలుచుకోవడము, అలాగే సూర్యుడికి సంబంధించిన మంత్రాన్ని చెప్పుకుంటా మనమైతే చిన్నపిల్లలకైతే భోగిపళ్ళు పోయాలి. చిన్నపిల్లలకి భోగి పండ్లు పోసేటప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని పెద్దది, ఆ బౌల్లో చెరుకుగడ్డలు, చిక్కుడుకాయలు, భోగిపళ్ళు అంటే రేగిపండ్లు, ఇంకా చెండుమల్లె పూలు చుంచి అవి వేసుకోవాలి, పెప్పర్మెంట్లు, చాక్లెట్లు, అలాగే చిల్లర, వీటన్నిటిని కలుపుకొని పెట్టుకొని పిల్లోడి తల చుట్టూరు ఓం సారంగాయ నమః అంటూ 3 సార్లు తిప్పి ఆ పిల్లోడి పైన ఎవరికైతే భోగిపళ్ళు పోస్తున్నామో వాళ్ళ పైన అయితే వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బాలారిష్ట దోషాలన్నీ పోతాయి. ఇప్పటి వరకు మీరు చూస్తున్న ఈ పిక్స్ అన్నీ కూడా ఫస్ట్ టైం సాత్విక్కి భోగిపళ్ళు పోసినవి. కరెక్ట్ ఆ భోగి రోజుకి సాత్విక్కి 100 డేస్ అనమాట. ఆ 100 డేస్ సెలబ్రేషన్స్ కూడా ఆ రోజే చేద్దాం అనుకొని ఫస్ట్ గెటప్ అయితే కృష్ణుడి గెటప్ వేసి పికాక్తో డెకరేషన్ చేశాను అనమాట. పికాక్ షేప్లో ఒక చిన్న కేక్ తెప్పించేసి ఆ రోజు కొంచెం ఎవ్రీ మంత్ అయితే చేయలేదు, ఇంకా ఈరోజు అకేషన్ అందరు వచ్చారు కదా అని దాంతో అయితే కేక్ తెచ్చి చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. మా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేసి వాచ్ చేస్తున్నందుకు అందరికీ చాలా thank you. ఇంకా సబ్స్క్రైబ్ ఎవరన్నా